Karasa Noka upma చేస్తున్నానంటే ఇది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ముందు గంట ఇలా నూక వేపుకోవాలండి దోరగానే. నూక వేగిపోయిందంటే తీసేద్దాం. తర్వాత పల్లీలు వేపుకుందామండి. వేగిపోయినంటే తీసేద్దాం, దోరగా వేగాలండి ఇలాగా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, తాలింపులు వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి, పచ్చిమిర్చి వేస్తున్నాను, ఉల్లిగడ్డ వేస్తున్నాను, పల్లీలు వేస్తున్నాను. తర్వాత నీళ్ళు వేస్తానండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు నీళ్ళు మరిగాక నూకేసుకుందామండి. నీళ్ళు మరిగినాయి కాదండి, జాగ్రత్తగా ఇలాగ వేసుకోవాలి, తిప్పుకుంటాను, లేదా ఉండకట్టేద్దే. ఇలా తిప్పేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉంటే మగ్గిపోద్ది. ఉప్మా రెడీ అండి, తినేద్దాం ఈసారి.